జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎంబెరుమాన్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం, నమ్మాళ్వార్ తిరువడిగళే శరణం, అడియన్ రామానుజదాసి. మనందరికీ కూడా ఆషాఢం వస్తుంది అని అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా ఆనందంతో ఆషాఢం తర్వాత శ్రావణం ఇవన్నీ మనకు ఒక రకంగా చెప్పాలంటే భగవంతుడిని ఆరాధించుకుంటూ చక్కటి అదృష్టాన్ని పొందే రోజులు. నాకైతే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఏంటి అని అంటే మనకు చూడండి, ఆషాఢంలో పూరి జగన్నాథుడి రథయాత్ర, తర్వాత వారాహి అమ్మవారి చక్కగా నవరాత్రులు చేసుకుంటాం, తర్వాత శయన ఏకాదశి, ఇవన్నీ ఉన్నాయి కదా. అయితే ఇప్పుడు మీకు ఏంటి అని అంటే మన పూరి జగన్నాథుడు రథయాత్ర, స్వామివారు ఊరేగింపుగా అంటే ఊరు ఎరిగింపుగా మన కోసం స్వామి బయటికి వస్తారు కాబట్టి మన ఇంట్లో ఎవరైనా సరే భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా జగన్నాథుడి ప్రసాదం తిన్నా, జగన్నాథుడిని సేవించిన జీవితంలో కూటికి గుడ్డకి లోట్లు ఉండదు అనేసి అంటారు. కాబట్టి మనకి ఎప్పుడు రేపు వచ్చే 7వ తారీఖు అంటే విధేయ నుంచి మొదలవుతుంది, విధేయ రోజు నాడు మొదలవుతుంది. కాబట్టి మనం అందరం ఏం చేయాలి అని అంటే స్వామివారు వస్తారు కాబట్టి మీరు స్వామివారికి నివేదన, ప్రసాదం నివేదన చెయ్యాలి. ప్రసాదం నివేదన చేసి ఆ ప్రసాదాన్ని మనం ఇప్పుడు పూరి వెళ్తలేదు కదా, స్వామి బయటకు వస్తున్నారు కదా, అందులోనూ ఆయన ఏది అదేంటి ఆసనం మీద రత్నగర్భ సింహాసనం మీద కూర్చున్న ఆయనే మనకి వస్తున్నారు కాబట్టి ఆయనకి ప్రసాదం నివేదన చేసి మనం తినటం వలన మన ఇంట్లో లక్ష్మికి లోటు ఉండదు, తర్వాత ఆరోగ్యానికి లోటు ఉండదు, సిరి సంపదలకి అన్నిటికీ లోటు ఉండదు. కాబట్టి మనం ఏం చెయ్యాలి అని అంటే ఆ రోజు నాడు ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సాధ్యమైనంత మట్టుకు చేసుకోండి. స్వామివారికి అటుకులు కంపల్సరిగా, కృష్ణుడికి నీలమాధవుడికి అటుకులు అంటే చాలా ఇష్టం కాబట్టి అటుకులు ప్రసాదం, అటుకుల్లో బెల్లం వేసి చక్కగా నన్ని పాలు పోసి మీరు ప్రసాదం కింద పెట్టండి. నవనీతం స్వామికి వెన్నపూస అంటే చాలా ఇష్టం. మీరు వెన్న పెట్టి అటుకులు పెట్టి ఏ కోరిక కోరుకున్నా ఇట్టే మన కోరికని తీర్చేస్తాడంట. కాబట్టి అది కూడా అటుకులు, తర్వాత మీకు అదేంటి వెన్న పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే కంపల్సరీగా కృష్ణమూర్తికి తులసి దళాలు, విష్ణుమూర్తి ఆరాధనలోనే తులసి దళాలు ఉండాలి కాబట్టి కంపల్సరీగా తులసి దళాలు తెచ్చుకోండి. తులసి దళాలు తెచ్చుకొని కృష్ణుడికి అష్టోత్తరం, తర్వాత కృష్ణ అష్టకం ఇవి కూడా మీరు చదువుకోండి. చదువుకున్న తర్వాత స్వామివారికి వచ్చేటప్పటికి మీరు అన్నం నివేదన చేయాలి కదా, అన్నము, తర్వాత పరవన్నము, తర్వాత పులిహారి, తర్వాత అదేంటి పులుసు, అదేంటి అన్ని కూరగాయలతోటి పులుసు కింద చేస్తారు.
పులుసు, ఏదైనా పచ్చడి, వీటిలన్నిటినీ కూడా చేసి మీ ఓపిక మీరు ఎంత ఎలా పెట్టగలిగితే ఇవన్నీ కుండలో, కొత్త కుండలో పెట్టగలిగితే ఇంకా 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 మంచిది. లేదమ్మా మేము చేయలేము అనుకుంటే మీ ఇష్టం, నేనేమి దానికేమి ఇది కాదు. కాకపోతే మనస్ఫూర్తిగా ఆ స్వామికి పెట్టండి. పెట్టి అది ఆయన వస్తారు కదా, మనకంతా ఇంట్లో టీవీల్లో ఆల్మోస్ట్ మనకి కనిపిస్తారు కాబట్టి ఇవన్నిటిని అక్కడ పెట్టుకుని చక్కగా స్వామికి హారతి ఇచ్చి ఆ తర్వాత ఈ ప్రసాదాన్ని అంతటిని నివేదన చేసి ఎవరైతే స్వీకరిస్తారో వాళ్ళకి ఎన్నో జన్మల పాపాల్ని స్వామి తీసేస్తారంట. కాబట్టి మనకి రేపు వచ్చే ఆషాఢ విధియ రోజున స్వామివారు ఏది ఊరేగింపుగా వస్తారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చేసుకుని చక్కటి అదృష్టం పొందాలని. అలాగే కృష్ణ పరమాత్మ అనుగ్రహం ఈజీగా ఉంటుందంటండి. అందులోనూ కృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు అంటండి అందరికీ మోక్షాన్ని ఏదో ఈజీగా ఇచ్చేసారంట. కాబట్టి మనకి కూడా ఇప్పుడు కూడా అంతే, భగవంతుణ్ణి మనసు పెట్టి ఆరాధించాలి. నేను హైదరాబాద్లో ఉంటున్నాను. మీకు ఎవరికైనా కావాలి డైరెక్ట్ అపాయింట్మెంట్లు అనుకుంటే కనుక తీసుకోండి. అలాగే ఏలూరులో వచ్చేటప్పటికి మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్లు అందుబాటులో ఉంటాయి. అలాగే ఫోన్ అపాయింట్మెంట్లు కూడా. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా వాళ్ళ దగ్గర తెప్పించుకోవచ్చు. అలాగే రేపు వచ్చే శ్రావణ మాసంలో మంచి కాయిన్, మనకి రేర్గా దొరికే కాయిన్ పెట్టాలి అనేసి నా ప్రయత్నం. కాబట్టి మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే బుక్ చేసుకుందరు కానీ. అలాగే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కూడా కృష్ణ పరమాత్మ అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా నా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.